Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
ట్రైనింగ్లో ఓ IAS అధికారిని ఓవర్ యాక్షన్, రకరకాల డిమాండ్లు చేసిన లేడీ ఆఫీసర్, ఆమె తీరుకు విసిగిపోయిన ఉన్నతాధికారులు, చిట్ట చివరికి ఉద్యోగానికే చేటు. అదృష్టం అందలమెక్కిస్తానంటే బుద్ధి బురదలోకి లాగిందన్న సామెతగా తయారైంది ఆ Trainee IAS అధికారిని పరిస్థితి. ట్రైనింగ్లోకి వచ్చిందో లేదో గొంతెమ్మ కోరికలు మొదలుపెట్టింది. ఆమె తీరుతో విసిగెత్తిన ఉన్నతాధికారులు ఆమె స్పీడుకు కళ్ళెం వేశారు. వెరసి ఆ లేడీ ట్రైనీ కలెక్టర్ పరిస్థితి పూతకు ముందే పురుగు పట్టినట్టయింది. ఇంతకు ఆమె ఏం చేసింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు Pooja Khedkar. సివిల్స్ కు ప్రిపేర్ అయింది, చక్కగా పరీక్ష రాసింది. యూపీఎస్సీలో 841 ర్యాంక్ సాధించింది. దేశంలోనే అత్యున్నతమైన ఓ ఎగ్జామ్ను ఎదుర్కొని సక్సెస్ అయిన ఆమెకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కోటా కింద ఐఏఎస్ అధికారిగా సెలెక్ట్ చేశారు. అంటే ఈమె గార్డియన్ ఆదాయం ఏడాదికి 8 లక్షల రూపాయలు తక్కువ ఉందన్న సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయడంతో ఆమెకు ఆ కోటాలో పోస్టు దక్కింది. ఎలాగైతేనేం తన కూతురు కలెక్టర్ అయిందన్న సంతోషంలో ఆమె తండ్రి పొంగిపోయాడు. ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిన తర్వాత ఖేద్కర్కు పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా పోస్ట్ ఇచ్చారు. ఆమెకు ప్రొబేషన్ మొదలైంది. ఎప్పుడైతే ఆమె తన సీట్లో కూర్చుందో అప్పటి నుంచే తానేదో దేశ ప్రధాని అయినట్టుగా ఫీల్ అయిపోయింది ఖేద్కర్. ఆ పక్క రోజే తాను వాడే Audi car red blue beacon light బిగించేసుకుని VIP number plate fix చేయించుకుంది. అదే ఆడి కారుకు మహారాష్ట్ర గవర్నమెంట్ స్టిక్కర్ చేసుకుంది. ఇంతటికి ఆగిందా? తనకు మంచి బిల్డింగ్తో పాటు అందులో పనిచేసేందుకు సిబ్బందిని, ఓ పర్మనెంట్ సెక్యూరిటీని ఏర్పాటు చేయాలంటూ కలెక్టర్ పేషీలో ఉండే అధికారులను పిలిపించి మరీ హుకుం జారీ చేసింది. ఇంతటితో ఆగినా పోయేది. విధుల్లోకి చేరిన కొద్ది రోజుల్లోనే కాస్తంత లాంగ్ లీవ్లో వెళ్లి ఉన్న అడిషనల్ కలెక్టర్ అజయ్ మోర్ ఛాంబర్లోకి తన మకాంని మార్చేసుకుంది. ఆయన ఛాంబర్కు తన నేమ్ ప్లేట్ ఫిక్స్ చేయించుకుంది. ఆ ఛాంబర్లో ఉన్న ఫర్నిచర్ అంతా మార్చేయాలంటూ తన దిగువ స్థాయి అధికారులకు ఆర్డర్ వేసింది. ఈ వ్యవహారంలోకి ఆమె తండ్రి కూడా ఎంటర్ అయ్యాడు. అమ్మాయి జారీ చేసిన ఆర్డర్లన్నీ దగ్గరుండి పూర్తి చేయించే పనిలో పడ్డాడు. రూల్స్కు విరుద్ధం సార్ అన్న అధికారుల మీద ఇంతెత్తున లేచాడు. అమ్మాయి మాటలకు అడ్డు చెప్తే శంకరగిరి మాన్యాలు పట్టించేస్తుంది అంటూ బెదిరింపులకు దిగాడు. మొత్తానికి ప్రోటోకాల్కు వ్యతిరేకంగా నిబంధనలు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తండ్రి కూతుళ్లు చేసిన ఓవర్ యాక్షన్ను దిగువ స్థాయి అధికారులు జిల్లా కలెక్టర్ డాక్టర్ సుహాన్ దివాసే దృష్టికి తీసుకెళ్లారు. అన్ని నిజమని తేలడంతో ఆ సార్ వెంటనే ఖేద్కర్ ఓవర్ యాక్షన్ను సిఎస్ దృష్టికి తీసుకెళ్లారు. మామూలుగా అయితే పిలిపించుకునో లేదంటే ఫోన్ చేసో సర్ది చెప్పేవారు. అయితే పూజ అత్యుత్సాహాన్ని, అధికార దర్పాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన ఆ ఉన్నత అధికారి ఆమెను వెంటనే వాషిం అనే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఆర్డర్ ఇచ్చేశారు. ప్రొబేషన్ అయ్యేంత దాకా అక్కడే ఉండాలంటూ ఆదేశాలు ఇచ్చారు. ఈ మొత్తం వ్యవహారం పేపర్లో వచ్చింది.
దీంతో ఈ కథ కొత్త మలుపు తీసుకుంది. అసలు ఈమె పోస్టింగే ఓ అక్రమం అంటూ సమాచార హక్కు చట్టం కింద వివరాలు తీసుకున్న ఓ సామాజిక కార్యకర్త ఓ కొత్త వాదనకు తెరలేపారు. 40 కోట్ల రూపాయల ఆస్తులున్న ఓ మాజీ ఉద్యోగి కూతుర్ని ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కోటా కింద ఎలా సెలెక్ట్ చేస్తారంటూ ఆయన ప్రశ్నించారు. దీంతో ఓవైపు ఓవర్ యాక్షన్ అపవాదుతో పాటు ఈ కొత్త సమస్య కూడా పూజమ్మ మెడకు చుట్టుకుంది. దీంతో ఈ యువతి ఉద్యోగం ఉంటుందా లేదంటే ఊడుతుందా అన్నది త్వరలోనే తేలనుంది. మొత్తానికి పూతకు ముందే పురుగు పట్టిందన్న నానుడి ఈ పూజమ్మ విషయంలో మరోసారి రుజువైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.